Hi friends, welcome back to Sravya's kitchen. ఈరోజు చాలా హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే జవర ఉప్మా అనమాట. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఉప్మా తినడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్ అవుతాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ ఉప్మా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు దాని ప్రిపరేషన్ ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. Let's go. ఇప్పుడు పోపు దినుసులు తీసుకుంటున్నాను. ఇంకోండి, శ్రీమతి కంపెనీది జవరవ తీసుకున్నాను. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం జీడిపప్పు అలాగే వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ వచ్చి హాఫ్ తీసుకుంటున్నాను. టమాటాలు కూడా ఒక టమాటా తీసుకున్నాను. పచ్చిమిర్చి మీకు స్పైసెస్ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కదుపుకుని రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వెన్న తీసుకుంటున్నాను అండి. వెన్న వేయడం వల్ల ఉప్మా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇప్పుడు ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నా కదండి. ఈ ఉప్మా రవ్వని ఇప్పుడు వెన్నలో వేయించుకోవాలి. వెన్న మొత్తం కరిగిపోయింది, ఇప్పుడు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఉప్మా ఎక్కడా కూడా ఒకదానికొకటి అంటుకోకుండా పొడిపొల్లాడుతూ వస్తుందండి. ఒక గ్లాసు నూక తీసుకుంటున్నాను, జవరవ్వ. వీటిని చక్కగా వేయించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే చాలండి. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుందండి. మనం వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని మనం కుక్కర్ అయితే మూత పెట్టేస్తే సరిపోతుందండి. ఏమీ లేదండి, చాలా సింపుల్. ఇది మామూలుగా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తే ఏంటంటే తొందరగా అయిపోతుంది, మనం కదుపుకోవాల్సిన అవసరం లేదండి, ఈజీగా అయిపోతుందని ఇలా చెప్పాను. లేదు మీ దగ్గర టైం ఉంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చండి, ఇదే కొలతలతో ఏం పర్వాలేదు. కుక్కర్లో ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది.
గ్యాస్ ఆఫ్ చేసుకుని రెడీ అయిపోతుందండి. ఇదిగోండి చూసారా, రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఉప్మా తినడం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.